Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పారిశుద్ధ్య పనులను అధికారులు విధిగా తనిఖీ చేయాలి. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. గ్రామాల్లో పారిశుద్ధ్య పనులను అధికారులు విధిగా తనిఖీ చేయాలని, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. Rajamahendravaram rural Hukumpeta panchayat D.Block నందు నిర్మాణంలో ఉన్న డ్రైనేజ్ పనులను మరియు పారిశుద్ధ్య పనులను ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించి స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి సారించిందని, ఇప్పటికే రూరల్ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో రోడ్లు, డ్రైనేజీలు నిర్మించడం జరిగిందని తెలిపారు. అభివృద్ధి పనులు జరుగుతున్న సందర్భంలో ఆక్రమణలు తొలగించడం సహజమని, ఆ క్రమంలో డ్రైనేజ్ నిర్మాణ పనులు కొంత జాప్యం అవుతాయని వివరించారు. పారిశుద్ధ్యం విషయంలో ఎటువంటి అలసత్వం వహించినా చర్యలు తీసుకుంటామని అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Panchayati Raj DE Ravikumar, AE Sampath Kumar, Vasireddy Babi, Pendyala Ramakrishna, Garapati Nageswara Rao, Kolli Durgaprasad, Someswara Rao, Hira Singh, Chamrandi Nani, AMC director Bairetti Sarojini, Nichchinakolla Sattibabu, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకి 9 ఎకరాల 3 గుంటలు అమ్మేసాను. కొలతలు 2.5 ఎకరాలు వచ్చిందండి. మొత్తం అమౌంట్ ఉన్నదానికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. నాకే అమ్మారు. ఈ సైట్ ఏంటంటే ముందు రాయి చూపెడుతున్నారు, ఆ భూమి దగ్గర రాయి చూపెడుతున్నారండి. ఆ పాయింట్ రాయి ఏమో నావరం పంచాయతీ అని వాళ్ళు అంటున్నారు, వీళ్ళు ఏమో ఎవరిదో మన బొమ్మూరు పంచాయతీ అని వీళ్ళు అంటున్నారు. యాక్చువల్గా నావరం పంచాయతీ అండి రాయ. రోడ్డు అప్పుడు ఎలా తిప్పారో ఏంటో అందుకే ఒకసారి సర్వే చేస్తే దీని గొడవ ఉంటుంది.
చెప్పాను, సర్వేయర్ ఎంఆర్ఓ గారు
ఎంఆర్ఓతో మాట్లాడాను, ఎంఆర్ఓ గారు
ఒక దగ్గర కూర్చొని సెట్ చేసుకుంటారు, ఇబ్బంది లేకుండా చేసేస్తారు.
రేపు వస్తారు.
నాకు మార్కింగ్ పెట్టేసి
ముగ్గురు ఉండాలండి. ఇదేమో నావరం, ఇదేమో Hukumpeta, అదేమో బొమ్మూరు.
చౌదరి గారు
2-3 రోజులు అవుతున్నారు.
ఈ లేఅవుట్లో ఉంది.
ఈ లేఅవుట్ పక్క నుంచి అది డౌన్ అయిపోయింది. సంపత్ గారు చెప్తున్నాను.
నేను లాస్ట్ టైం చూశాను, ఆ చర్చ్ ఉంది, చర్చ్ అనుమానం.
అదే అంతే, అక్కడికి వెళ్తుందండి.
ఇప్పుడు ముందు నాకు ఈ లెవెల్ సరిపోతుంది దానికి
సరిపోతుంది సార్.
దీన్ని ఎస్టిమేట్ చేసేయండి, అయిపోయింది, తీసేసుకోండి.
అయిపోయింది సార్, శాంక్షన్ ఇచ్చేసారు, చేయడమేనండి.
ఇప్పుడు దాకా చౌదరి గారు
చౌదరి గారు
ఒక వారం రోజులు అయిపోద్ది ఇది. ఒక నెల రోజులు నువ్వు ఓపిక పడితే నీకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. చెప్పు.
ఇది సార్
ఉం.
ఇప్పుడు లాగా ఇటు మనం
మన పాగోమూరు వెళ్ళిపోతాం కదా, పడేపోతుంది.
పుస్తకాల్లో లాగే
అదే సార్, మీరు ఎస్టిమేట్ ఇచ్చారు కదండి, సెంట్రల్ లైటింగ్ డబుల్ రోడ్ కదా.
అదే ముందు ఇది తెలిసారు కదా, అవతల కొందంటున్నారు.
మొన్న కూడా డిఆర్స్ అన్నారు కదా లాస్ట్ ఇయర్. అవును.
నాగేశ్వరరావు
బొమ్మూరండి,
అదే సార్,
బొమ్మూరండి, ఇది ఏమన్నా ఆవరణ అండి.
నా వారం తెలుసు.
ఈ సరిహద్దులు మాకు తెలియదు కదా సార్.
మూడు సరిహద్దులు ఉన్నాయి సార్.
నాకు తెలుసు, అప్పుడు చెప్పారు కదా.
హుకుంపేట అయితే మాకు తెలుసు.
ఎంఆర్ఓ
అదేంటి ఇది 60 అడుగుల రోడ్డు ఇక్కడ దాకా మేము చెప్పాము కదా.
ఒక కలవట్టు కట్టాలి, మన్నాళ్ళు పెట్టి తేల్చాలి సర్వేయర్లు. ల్యాండ్ అది తేల్చేస్తే ఈ ముందు ఈ కలవర్ట్ అయిపోతే రోడ్డు క్లియర్ అయిపోతుంది. బొమ్మూరు మీ సర్వేయర్ కొంచెం అర్జెంటుగా సార్, ఇది క్లారిటీ అయిపోతే మన రోడ్డు కూడా శాంక్షన్ వస్తుంది. ఇది మాస్టర్ ప్లాన్ రోడ్డు పెడుతున్నాం, కొంచెం టాప్ ప్రయారిటీ. మీ వాళ్ళు సర్వేయర్ విఆర్ఓ అని వచ్చి మార్కింగ్ ఈ చాలా ఇబ్బంది పడి డ్రైన్లు డబ్బులు తెస్తున్నాం. <laughs>